హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధారాన్ని రౌడీలు కిడ్నాప్ చేసి ఒక ప్లేస్లో దాచడంతో చాలా బాధపడుతూ ఉంటాడు రిషి. ఆ పెద్దవాళ్ళిద్దరూ రిషి దగ్గరికి వచ్చి, బిడ్డ ఇదిగో ఆ బిడ్డ ఫోన్ ఇక్కడే ఉంది, నీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేయి బిడ్డ, ఆ అమ్మాయిని కాపాడమని చెప్పు అని చెప్పి ఇంకా రిషికి వసుధార ఫోన్ని ఇస్తారు ఆ పెద్దవారు. రిషి ఎవరికి ఫోన్ చేయాలా అని ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా వసుధార కిడ్నాప్ అయిందని తెలుసుకున్న శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రేయ్ ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇంకా శైలేంద్ర బయలుదేరదామనే లోపు ధరణి శైలేంద్రతో మాట్లాడుతూ ఉంటుంది. నేను కూడా వస్తాను అని శైలేంద్రని విసిగిస్తూ ఉంటుంది. ఏంటి ధరణి, చెప్పా కదా నన్ను విసిగించొద్దని, నేను ఒక్కడనే వెళ్ళాలి అని చెప్పి శైలేంద్ర ఒంటరిగా వసుధార ఉన్న ప్లేస్కి బయలుదేరుతారు. ధరణి ఆలోచనలో పడుతుంది. శైలేంద్ర హ్యాపీగా కార్లో వసుధారాన్ని కిడ్నాప్ చేసిన ప్లేస్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అనుపమ తన వర్క్ చేసుకుంటూ అప్పుడే ఇంకా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. శైలేంద్ర కార్ పాస్ అవ్వడం చూస్తుంది అనుపమ. వెంటనే అనుపమకి డౌట్ వస్తుంది. అసలు ఈ రూట్లో ఎందుకని శైలేంద్ర వెళ్తున్నాడు, తను ఎక్కడికి వెళ్తున్నాడు, తనని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉన్నట్లు అనిపిస్తుంది, ఒకవేళ అని ఆలోచనలో పడుతుంది అనుపమ. మహేంద్ర మాటలు గుర్తు చేసుకుంటుంది. వసుధార కూడా కనీసం కాల్ లిఫ్ట్ చేయటం లేదు, ఎక్కడికి వెళ్ళిందో చెప్పలేదు, రిషి కూడా కనిపించటం లేదు, వాళ్ళకేమైనా అయితే నేను తట్టుకోలేను అని మహేంద్ర అన్న మాటలు గుర్తుకు వస్తాయి అనుపమకి. శైలేంద్ర ఇంత సంతోషంగా వెళ్ళడం, మహేంద్ర బాధపడడం, వసుధార ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, ఈ మూడింటికి ఏదో లింక్ ఉంది అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ శైలేంద్రని ఫాలో అయితే ఏదో ఒక విషయం తెలుస్తుంది అని తన కార్లో సీక్రెట్గా శైలేంద్రని ఫాలో అవుతుంది అనుపమ. ఇది ఇలా ఉండగా మహేంద్ర చాలా బాధపడుతూ ఉంటారు. జగతి మేడం ఫోటో దగ్గరికి వెళ్ళి, జగతి ఎందుకు ఎందుకు మన కొడుకుకే ఇన్ని కష్టాలు, వాడి కష్టాలను ఎప్పుడు దూరం చేస్తావు, రిషి వసుధార సంతోషంగా ఉండేటట్లు ఎప్పుడు చేస్తావు జగతి అని చెప్పి జగతి ఫోటో దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటారు మహేంద్ర. అదే టైంకి కార్ సౌండ్ వస్తుంది. వసుధార వచ్చుంటుందేమో అని చెప్పి పాపం స్పీడ్గా ఇంకా డోర్ దగ్గరికి వెళ్తారు మహేంద్ర. కానీ వసుధార కాకుండా భద్ర ఇంటికి రీచ్ అవుతారు. చాలా ఫీల్ అవుతారు మహేంద్ర. సార్ ఏంటి సార్ అంత డల్గా ఉన్నారు, వసుధార మేడం ఎక్కడా అని అడుగుతారు. అంటే వసుధార నీతో రాలేదా అని అడుగుతారు మహేంద్ర. లేదు సార్, మేడం ఎక్కడికి వెళ్ళారో నాకు కూడా తెలీదు, మేడం ఎక్కడికో నాకు చెప్పకుండానే వెళ్ళిపోయారు, నేను ఇంటికి వచ్చేసారేమో అనుకున్నాను, మేడం ఇంటికి రాలేదా అని అంటాడు భద్ర. లేదు భద్ర, నాకు చాలా టెన్షన్గా ఉంది, వసుధార కనిపించట్లేదు, రిషి కూడా కనిపించకుండా పోయాడు, నాకు చాలా అంటే చాలా టెన్షన్గా ఉంది అని అంటారు మహేంద్ర. సార్ మీరేమి కంగారు పడద్దు సార్, ఇప్పుడే ఇప్పుడే నేను మేడంని వెతకడానికి వెళ్తాను, ఒకవేళ మేడం తెలిస్తే నేను ఖచ్చితంగా మీకు ఫోన్ చేసి చెప్తాను అని భద్ర వసుధార ఉన్న ప్లేస్కి బయలుదేరుతాడు. హమ్మయ్యా, వీళ్ళని కూడా నమ్మించేశాను. ఇప్పుడు వెళ్ళి ఆ వసుధారాని దొరికితే ఆ రిషిని చంపేసి వచ్చేస్తాను అని హ్యాపీగా కారులో బయలుదేరుతాడు భద్ర. ఇది ఇలా ఉండగా శైలేంద్ర వసుధార ఉన్న ప్లేస్కి రీచ్ అవుతారు. వసుధారాకి అప్పుడే ఇంకా స్పృహ వస్తూ ఉంటుంది. శైలేంద్ర వసుధార దగ్గరికి వస్తారు. ఎస్ ఎస్, నేను ఎప్పటి నుండో అనుకున్న పని నువ్వు పూర్తి చేసావురా. నీకు ఇస్తానన్న దానికంటే 10 రెట్లు ఎక్కువ డబ్బులు ఇస్తాను అని అంటాడు Shailendra. Sir thank you sir అని అంటాడు ఆ రౌడీ. సార్ చంపేయమంటారా అని అడుగుతారు. లేదురా, నేను నా చేతులతోనే ఏదైనా చేయాలి, ముందు తనతో నేను మాట్లాడాలి అని అంటాడు శైలేంద్ర. సరే సార్ రండ్రా, మనందరం బయటికి వెళ్దాం అని ఆ రౌడీలందరూ బయటికి వెళ్ళిపోతారు. అప్పుడే ఇంకా మెలకువ వస్తుంది వసుధారాకి. శైలేంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి వసుధారా, ఇక్కడ ఉన్నాననుకుంటున్నావేంటనుకుంటున్నావా? నిన్ను నేను కిడ్నాప్ చేయించాను కదా అని అంటాడు శైలేంద్ర. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏంటి, నా గురించి ఇంకా నువ్వు తక్కువ అంచనా వేశావు, ఎంత కాకపోతే నన్ను చెంపదెబ్బ కొడతావా, నన్ను ఇంతలా అవమానిస్తావా? ఖచ్చితంగా నీకు తగిన గురుమార్గం పాఠం నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అని తన పాకెట్లో ఉన్న గన్ని తీస్తాడు శైలేంద్ర. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వసుధార, నిన్ను చంపేస్తాననుకున్నావా? చచ్చా, నిన్నెందుకు చంపుతాను, కానీ నువ్వు నిజం చెప్పకపోతే ఖచ్చితంగా చంపేస్తాను. చెప్పు, రిషి ఎక్కడున్నాడో చెప్పు అని అంటారు శైలేంద్ర. ఇంకా సైలెంట్గా అలా చాలా కాన్ఫిడెంట్గా చూస్తూ ఉంటుంది వసుధార. ఏంటి, నేను నిన్ను చంపేస్తానన్నా నీ కళ్ళల్లో అంత కాన్ఫిడెన్స్ తగ్గటం లేదు. రిషి ఎక్కడున్నాడో చెప్తే ప్రాణాలతో వదిలేస్తాను అని అంటాడు శైలేంద్ర. చూడు, నువ్వు నన్ను బెదిరించినా బ్రతిమాలినా చంపేస్తానన్నా నేను రిషి సార్ ఎక్కడున్నారో చెప్పను అని అంటుంది వసుధార. ఇలా చెప్తే నువ్వు వినవు వసుధారా, నాకు తెలుసు, అందుకే ఖచ్చితంగా నిన్ను షూట్ చేస్తాను అని చెప్పి ఇంకా బుల్లెట్ అలా షూట్ చేసేలోపే అక్కడ ఒక గన్ సౌండ్ వస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ముకుల్ శైలేంద్రపై అటాక్ చేస్తూ ఉంటాడు. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను ఇక్కడ ఉన్నట్లు ఈ ముకుల్కి ఎలా తెలిసింది అని చెప్పి ఇంకా దాక్కుంటూ పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. ఇంకా చాలామంది పోలీసు వచ్చి మొత్తం ఇంకా అక్కడున్న రౌడీలందరినీ బాగా కొడుతూ ఉంటారు. ఇంకా ముకుల్ కూడా ఆ రౌడీలందరినీ బాగా కొడుతూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా శైలేంద్రని పట్టుకోవడానికి పరిగెడతారు. కానీ శైలేంద్ర మాత్రం ఫేస్కి మాస్క్ పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఎలాగొకలా తప్పించుకుంటాడు.
మేడం మీకేమీ కాలేదు కదా అని అంటారు ముకుల్. ఇంకా వెంటనే ఆ కట్లన్నీ ఇంకా విప్పుతారనమాట ముకుల్. లేదు సార్ నాకేమీ కాలేదు అని అంటుంది వసుధార. వసుధార అని అనుపమ పరిగెత్తుకుంటూ వసుధార దగ్గరికి వస్తుంది. మేడం మీరిక్కడ అని అంటుంది. అవునమ్మా, శైలేంద్ర కారులో చాలా హ్యాపీగా వెళ్ళడం నేను గమనించాను, అందుకే తన్ని ఫాలో అయ్యాను. ఫాలో అయ్యి ఇదంతా నేను గమనిస్తూ ఉన్నాను. ఈలోపే ముకుల్ సార్ వచ్చారు అని అంటుందన్నమాట అనుపమ. అప్పుడే ముకుల్తో అనుపమ అండ్ వసుధార అడుగుతారు, అవును సార్ నేను మీకు కాల్ చేద్దాం అనుకునే లోపే మీరే ఇక్కడికి వచ్చారు, అసలు ఇక్కడ ఉన్నట్లు మీకు ఎవరు చెప్పారు అని అంటుంది అనుపమ. రిషి సార్ చెప్పారు అని అంటాడు ముకుల్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనుపమ. వసుధార ఇంకా సైలెంట్గా ఉంటుంది. వాట్, రిషి చెప్పాడా? వసుధార అంటే నువ్వు రిషిని కలిసావా అని వసుధార అని అడుగుతుంది. అవును మేడం కలిశాను రిషి సార్ అని చెప్పి ఇంకా జరిగిందంతా చెప్తుందనమాట వసుధార. అప్పుడే ఇంకా ముకుల్ కూడా చెప్తారు, నాకు మీ దగ్గర నుంచి కాల్ వచ్చింది మేడం, ఇంత సడన్గా ఏంటి కాల్ చేశారని లిఫ్ట్ చేయగానే రిషి సార్ మాట్లాడారు అని ఫ్లాష్ బ్యాక్ చెప్తారు. రిషి ఎవరికి కాల్ చేయాలా అని ఆలోచించేలోపు ముకులే సేఫ్ అని చెప్పి ముకుల్కి కాల్ చేస్తారు. హలో సార్ నేను రిషిని అని అంటారు. రిషి సార్ మీరా, ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అని చెప్పి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు ముకుల్. సార్ ఇప్పుడు నేనెక్కడున్నానని తెలుసుకునే కంటే వసుధార ప్రాణాలతో ఉండడం ముఖ్యం. ఎవరో రౌడీలు నా దగ్గరికి వసుధార వచ్చిందని టైం చూసుకొని తన్ని కిడ్నాప్ చేశారు. మీరే తన్ని ఎలా అయినా కాపాడాలి సార్ అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తాడు రిషి. ఇంకా అదంతా విన్న ముకులైతే రిషి ఫోన్ని ట్రేస్ అవుట్ చేసి ఇంకా అలా వసుధార ఉన్న లొకేషన్ కనుక్కొని అలా వసుధారాని సేవ్ చేస్తాడు ముకుల్. వసుధార, ముకుల్, అనుపమ రిషి దగ్గరికి రీచ్ అవుతారు. వసుధార అని అంటాడు రిషి. సార్ నాకేమీ కాలేదు సార్, నాకేమీ కాలేదు అని అంటుంది వసుధార. వెంటనే ముకుల్తో, సార్ మీరు ఇవాళ వసుధార ప్రాణాలను కాపాడారు, thank you sir, thank you so much అని అంటాడు రిషి. సార్ కాపాడింది నేను కాదు, మీరే. మీరు నాకు కాల్ చేసి ఉండకపోతే వసుధార మేడం చాలా ప్రమాదంలో పడేవారు. వసుధార ముకుల్తో, సార్ రిషి సార్ ఎక్కడ ఉన్నారనే విషయాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు సార్, ఎందుకంటే ఇప్పుడు నాపై అటాక్ చేశారు. రిషి సార్ ప్లేస్ ఎక్కడున్నారో నేను చెప్పకపోవడం మనకి ఒక లగ్గా అనుకోవచ్చు. రిషి సార్ ఎక్కడున్నారో ఎవరికి తెలియకూడదు అని అంటుంది వసుధార. అవును మేడం, రిషి సార్ కోలుకునేంత వరకు రిషి సార్ ఇక్కడ ఉన్నారనే విషయాన్ని కాన్ఫిడెన్షియల్గా ఉంచడమే మంచిది అని అంటారు ముకుల్. అవును వసుధార, నువ్వు చెప్పిందే కరెక్ట్ అని అంటారు అనుపమ కూడా. వసుధార ఇంకా నువ్వు నా దగ్గరికి రావద్దు, నేనే నీ దగ్గరికి వస్తాను. ఎందుకంటే ఒక్కసారి నన్ను వచ్చి కలవాలనుకున్నందుకే నీ ప్రాణాలకే ప్రమాదం వచ్చి పడింది. మళ్ళీ నువ్వు నా దగ్గరికి కలవాలని వస్తే ఈసారి ఏదైనా జరగచ్చు వసుధార. ఆ రౌడీలు మళ్ళీ నీపై అటాక్ చేయొచ్చు. వద్దు, నువ్వు నా దగ్గరికి రావద్దు. ఇంకొద్ది రోజుల్లో నేను కోలుకుంటానని పెద్దయ్య పెద్దమ్మ చెప్తున్నారు. నేనే నీ దగ్గరికి వస్తాను వసుధారా, నువ్వు మాత్రం నా దగ్గరికి రావద్దు అని అంటారు రిషి.
సార్ అది కాదు సార్, మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేను సార్. మిమ్మల్ని కొన్ని రోజులు చూడకుంటేనే నా ప్రాణం పోయినట్టు అనిపించింది సార్ అని అంటుంది వసుధార. వద్దు వసుధార, నాకు మాటివ్వు, ఇక్కడికి రానని మాటివ్వు, నేనే నీ దగ్గరికి వస్తాను వసుధార, నిన్ను పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు అని వసుధార దగ్గర మాట తీసుకుంటాడు రిషి. సరే సార్, మీరు తప్పకుండా రావాలి అని చెప్పి వసుధార కూడా ఇంకా కన్నీళ్ళతో రిషికి బాయ్ చెప్తుంది. అలా ఇంకా అనుపమ, వసుధార అండ్ ముకుల్ ముగ్గురు అయితే ఆ ఇంటి నుండి బయటకు వచ్చేస్తారు. ఆ పెద్దమ్మ పెద్దయ్య, బిడ్డ నువ్వేమి కంగారు పడద్దు, కొద్ది రోజుల్లో బిడ్డ బాగా కోలుకుంటాడు, వెంటనే నీ దగ్గరికి మేమే తీసుకువస్తాం అని చెప్పి ఆ పెద్దవాళ్ళిద్దరు వసుధారతో చెప్తారు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అవును వసుధార, ఇక్కడ రిషి ఉన్నాడని నీకు ఎలా తెలుసు అని అడుగుతుంది అనుపమ. మేడం, ఆ పెద్దవాళ్లే ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది, రిషి సార్ ఇక్కడున్నారని రిషి సార్ అడ్రస్ చెప్పారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను మేడం అని అంటుంది వసుధార. మేడం, ఈ విషయం మాత్రం కాన్ఫిడెన్షియల్గా నేను ఖచ్చితంగా ఉంచుతాను. మేము మీపై అటాక్ చేసింది ఆ శైలేంద్రేనని, రిషి సార్ని చంపాలనుకుంటుంది కూడా శైలేంద్రేనని సార్కి ఇంకా తెలియదనే విషయం నాకు అర్థమైంది. కాబట్టి పక్కా సాక్ష్యాలతో సార్ తిరిగి కోలుకున్నాక వాడి గురించి చెప్పి వాడిని జైల్లో పెట్టాలి మేడం అని అంటాడు ముకుల్. అవును సార్, ఖచ్చితంగా చేయాలి అని చెప్పి వసుధార కూడా ఇంకా బలంగా కాన్ఫిడెంట్గా అనుకుంటుంది. వసుధార అనుపమ ఇంటికి రీచ్ అవుతారు. మహేంద్ర వసుధార అనుపమ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. వసుధార వచ్చావమ్మా, ఎక్కడికి వెళ్ళావమ్మా, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు. మావయ్య, నేను ఎక్కడికి వెళ్ళానో చెప్పాలంటే ఇంకొద్ది రోజులు ఓపిక పట్టాలి అని అంటుంది వసుధార. అంటే అంటే నువ్వు రిషి దగ్గరికి వెళ్ళావమ్మా అని అడుగుతారు మహేంద్ర. రిషి నిజంగా కనబడ్డాడా, ఎక్కడున్నాడమ్మా రిషి, ఎలా ఉన్నాడు అని పాపం ఎగ్జైటింగ్గా అడుగుతూ ఉంటారు మహేంద్ర. మహేంద్ర, రిషి చాలా క్షేమంగా ఉన్నాడు, నువ్వే చాలా దిగులు పెట్టుకున్నావు, ఇప్పటి నుండి నార్మల్గా ఉండు, ఇంకొద్ది రోజుల్లో రిషి కోలుకొని మన దగ్గరికి వస్తాడు అని అంటుంది అనుపమ. అవును మావయ్య గారు, అనుపమ మేడం చెప్పింది నిజమే, ఇంకొద్ది రోజులు టైం ఇవ్వండి, రిషి సార్ మన దగ్గరికి ఖచ్చితంగా వస్తారు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్ర చాలా డల్గా ఇంటికి రీచ్ అవుతాడనమాట. ఇంటికి రీచ్ అయ్యి ఇంకా అలా మొహమంతా మాడిపోతుంది అండ్ టెన్షన్గా ఉంటుంది శైలేంద్రది. ఏవండి, వెళ్ళిన పని అయిందా, ఏంటి అలా ఉన్నారు అని అడుగుతుంది ధరణి. కాసేపు సైలెంట్గా ఉంటావా అని అంటాడు శైలేంద్ర. అయ్యో, ఇప్పుడు నేను ఏమన్నానండి, వెళ్ళిన పని సక్సెస్ఫుల్ అయిందా అని అడిగానంతే. ఏంటండి షర్ట్ నిండా మరకలున్నాయి, చూస్తే ఎక్కడో పడిపోయినట్టున్నారు, దుమ్ము కూడా బాగా ఉంది, ఎక్కడికి వెళ్ళారండి అని అడుగుతుంది ధరణి. ధరణి, నీ ప్రశ్నలతో నాకు ఇరిటేషన్ తెప్పిస్తున్నావు, నేను కొట్టేటట్టు చేస్తున్నావు అని అంటాడు శైలేంద్ర. అయ్యో, మీరు నన్ను కొట్టడం ఏంటి? మీరు చాలా మంచివారు, నేనంటే మీకు చాలా ప్రేమ, అలాంటిది మీరు నన్ను కొడతారా? నేను నమ్మనండి. సరే, మీరు నాకు చెప్పకూడదు అనుకుంటున్నారు, చెప్పకుండా వదిలేయండి. నేను మీకోసం కాఫీ తీసుకొస్తాను, ఇప్పుడు నాకంటే కాఫీ మీకే అవసరం అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది ధరణి. దేవయాని శైలేంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న శైలేంద్ర, ఏమైంది నాన్న, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు, వెళ్ళిన పని అని అడుగుతుంది. లేదు మామ్, లేదు, పూర్తవ్వలేదు. వసుధారాన్ని కరెక్ట్గా వేసేద్దామనే టైంలకే ఆ ముకుల్ వచ్చాడు, ఎవరో చెప్పినట్టుగా. ఎలా వచ్చాడో అర్థం కావటం లేదు. వాడి నుండి తప్పించుకొని వస్తుంటే కింద పడ్డాను, దెబ్బలు తగిలాయి అంతే అని అంటాడు శైలేంద్ర. ఏంటి నాన్న మనకి ఎదురు దెబ్బలు? నువ్వు ఎండీ స్థానానికి చేరువవుతున్నావనే లోపు ఏదో ఒకటి జరుగుతుంది, ఇప్పుడు ఏం చేయాలి నాన్న అని అంటుంది దేవయాని. నువ్వేమి కంగారు పడొద్దు మామ్, రిషిగాడు ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుసుకుంటాను, తెలుసుకొని ముందు వాణ్ణి ఫినిష్ చేస్తాను అని కోపంగా చూస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. భద్ర శైలేంద్రని కలుస్తాడు. శైలేంద్రకి ఒక వీడియో చూపిస్తారు. ఏంటిది అని అడుగుతారు. మీరు వసుధారాన్ని చంపాలనుకుంటున్న వీడియో అని అంటాడు శైలేంద్ర. రేయ్, ఇదెందుకు తీసావురా, అయినా నువ్వక్కడికెప్పుడు వచ్చావు అని అడుగుతాడు శైలేంద్ర. నాకు తెలుసు సార్, మీరు నన్ను తెలివైన వాడు అనుకుంటున్నారు, కానీ నేను మీరు ఊహించిన దానికంటే తెలివైన వాణ్ణి. ఎప్పుడైతే ఆ రౌడీలు శైలేంద్రని పట్టుకున్నారో, సారీ వసుధారాన్ని పట్టుకున్నారో, దాని తర్వాత మీకు నాతో అవసరం ఉండదని నాకు తెలుసు. అందుకే ముందు జాగ్రత్తగా ఈ వీడియో నా దగ్గర దాచిపెట్టుకున్నాను. మీరు నాకు ఒకవేళ మోసం చేయాలనుకున్నా, నా వెనకాల ఏదైనా ప్లాన్లు చేయాలనుకున్నా ఈ వీడియో నేను అందరి ముందు బయటపెడతాను, సరేనా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు భద్ర. భద్రం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. అసలు వీడిని ఏమనాలో అర్థం కావట్లేదు. వీడు పనిచేయడు, వేరే వాళ్ళని పని చేయొద్దు అంటాడు, అసలు ఏంటి వీడు అని చెప్పి ఇంకా చిరాకు పడుతూ ఉంటాడనమాట శైలేంద్ర. ఇది ఇలా ఉండగా బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తుంది వసుధార. అమ్మ వసుధార, ఇంత సడన్గా బోర్డ్ మీటింగ్ ఏంటమ్మా అని అడుగుతారు ఫణీంద్ర. చెప్తాను సార్, అందరూ వచ్చాక అసలు విషయాన్ని చెప్తాను అని అంటుంది అనుపమ ఇంకా వసుధార. ఇంకా బోర్డ్ మీటింగ్కి అందరూ అటెండ్ అవుతారు, శైలేంద్ర కూడా అటెండ్ అవుతారు. నేను అందరికీ ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. రిషి సార్ రావడానికి టైం పడుతుంది, కానీ రిషి సార్ ఖచ్చితంగా వస్తారనే నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ అనేది అంత వేగంగా సాగుతుంది. కాబట్టి నేను ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అనుకుంటున్నాను. మన కాలేజ్ ఇంకా ఎఫెక్టివ్గా రన్ అవ్వాలంటే అడ్మినిస్ట్రేషన్ అండ్ అకౌంట్స్ బ్లాక్ని వేరే వాళ్ళకి అప్పచెప్పాలి అని అనుకుంటున్నాను. అది ఎవరికో కాదు, అనుపమ మేడం. అనుపమ మేడంని కొత్తగా మన కాలేజ్లో అడ్మినిస్ట్రేషన్ అండ్ అకౌంట్ మేనేజ్మెంట్ పోస్ట్కి నేను అపాయింట్ చేస్తున్నాను అని అంటుంది వసుధార. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతారు. ఫణీంద్ర కూడా, అది కాదమ్మా వసుధార, అది ఎప్పుడు శైలేంద్ర చూసుకునే బ్లాక్ కదా అని అడుగుతారు.
కరెక్టే సార్, కానీ కొన్ని కొన్నిసార్లు కొన్ని తప్పులు జరుగుతున్నాయి. అలాంటివి జరగకుండా ఉండాలి అంటే అనుపమ మేడం ఉండడమే కరెక్ట్ సార్ అని అంటుంది వసుధార. ఏంటి శైలేంద్ర, నీకేదైనా అభ్యంతరం ఉందా అని అడుగుతారు ఫణీంద్ర. నోనో, నాకెలాంటి అభ్యంతరం లేదు డాడ్, తన ఇష్టం, తను ఎలా చెప్తే అలా చేస్తాను అని అంటాడు శైలేంద్ర. బోర్డ్ మీటింగ్ ఫినిష్ అయిపోతుంది. అప్పుడే ఇంకా అనుపమ శైలేంద్ర దగ్గరికి వచ్చి, నువ్వు చాలా తెలివైన వాడు అనుకుంటున్నావు, కానీ నీ ఆటలు ముందు ముందు ఎలా కట్టిపెట్టాలో మాకు ఆల్రెడీ ఒక ప్లాన్ ఉంది, ఇకపై కాలేజ్కి రావద్దు అని ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట అనుపమ. ఏంటిలా జరిగింది, ఆ వసుధార నన్నే నన్నే అడ్డుకుంటుందా అని వసుధార వైపు కోపంగా చూస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అయితే పాస్ అవుతూ ఉంటాయి. ఇంకా రిషి మెల్లమెల్లగా కోలుకుంటూ ఉంటాడు. అలా ఇంకా రిషి అయితే పర్ఫెక్ట్ అయిపోతాడు. అప్పుడే ఇంకా రిషికి ఆ పెద్దమ్మ పెద్దయ్య ఇద్దరు, బిడ్డ ఇప్పుడు నీకు ఎలాంటి భయం లేదు, నువ్వు లేస్తున్నావు, తిరుగుతున్నావు, నడుస్తున్నావు, ఇప్పుడు నువ్వు మంచిగా అయినావు బిడ్డ అని అంటారు. ఇంకా వాళ్ళకి నమస్కారం చేస్తాడు రిషి. మీ రుణాన్ని నేను నిజంగా తీర్చుకోలేను అని చెప్తాడు. అయ్యో అంత మాట అనద్దు బిడ్డ, అక్కడికి క్షేమంగా వెళ్ళు సరేనా అని చెప్పి ఇంకా ఇద్దరు పాపం రిషిని అలా తీసుకువెళ్తూ ఉంటారు. రిషి అలా ఇంకా ఒక క్యాబ్ని హైర్ చేసుకొని వసుధార వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. మధ్యలోనే రిషికి చెట్టు కింద అమ్మవారి గుడి కనబడుతుంది. చాలా రోజులవుతుంది కదా అక్కడికి వెళ్ళి. సో రిషి అక్కడికి వెళ్ళి నమస్కరించుకొని, అమ్మా వసుధారాన్ని నన్ను ఒక్కటి చేయమని నేను ఎన్నోసార్లు వేడుకున్నాను, నువ్వు నేను కోరుకున్నట్లే వసుధార నా భార్య అయ్యేటట్లు చేశావు. కానీ మాకు ఈ గండాలు ఎన్నాళ్ళు, నాకు ఎవరు ఎవరు నాపై అటాక్ చేస్తున్నారు, అసలు మా అమ్మని చంపింది ఎవరు అనే విషయం తెలిసేటట్లు చేయి. వాడిని ఖచ్చితంగా నేను చంపుతాను, చంపేసి తీరుతాను. అప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంటుంది, వసుధారాన్ని కూడా చక్కగా చూసుకోగలను అని చెప్పి ఇంకా నమస్కరించుకుంటాడనమాట రిషి. అప్పుడే కరెక్ట్గా రౌడీలు రిషిపై అటాక్స్ చేయడం స్టార్ట్ చేస్తాడు. సార్ వాడు దొరికాడు, వాడి మీకు ఖచ్చితంగా చంపాకే కాల్ చేస్తామని చెప్పి ఇంకా రౌడీలు అయితే శైలేంద్రతో మాట్లాడి అటాక్ చేస్తారు రిషి పైన. రిషి పాపం అప్పటికే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నా సరే వెనకాల నుండి ఒకడు కత్తితో పొడవాలని వస్తాడు రిషిని. అప్పుడే ఒక చెయ్యి అడ్డుకుంటుంది. తను ఎవరో కాదు భద్ర. ఇంకా భద్ర అండ్ రిషి ఇద్దరు కలిసి రౌడీలందరినీ కొడతారు. ఎవరు మీరు అని అడుగుతాడు రిషి భద్రని. సార్ అవన్నీ చెప్తాను రండి, నేను మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్తాను. నేను ఎవరో కాదు సార్, మీ ఇంట్లో కొత్తగా జాయిన్ అయిన డ్రైవర్ని అని చెప్పి ఇంకా భద్ర అయితే అలా రిషిని ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంటాడు. సార్ మీకు ఒక విషయం చెప్పాలి, మీపై ఇన్ని అటాక్స్ చేపిస్తుంది ఎవరో కాదు, మీరు ప్రాణంగా అభిమానిస్తున్న మీ అన్నయ్య శైలేంద్ర అని అంటారు. ఇంకా భద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. అదేంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతాడు రిషి. అవును సార్, కావాలంటే నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది అని శైలేంద్రకు కాల్ చేస్తాడు. హలో శైలేంద్ర సార్, నాకు రిషి దొరికాడు అని అంటారు. రేయ్ నిజమా, నువ్వు చెప్తుంది నిజమా? వాడు దొరికితే వాడిని ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి, వచ్చి చంపేస్తాను అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర వాయిస్ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి.
ఇదంతా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు చెప్తున్నానో తెలుసా? నేను ఎవరో కాదు, జగతి మా అత్తయ్య, జగతి వాళ్ళ అన్న కొడుకుని నేను. అత్త నాకు చిన్నప్పుడు చాలా ప్రేమను పంచింది. తను చనిపోయిందని తెలిసాక నాకు చాలా బాధ వేసింది. అందుకే తన్ని చంపింది ఎవరని నేను కూడా కనుక్కోవాలనే ఇన్ని రోజులు అండర్ కవర్లో ఉన్నాను. ఇప్పుడు నాకు అర్థమైంది. అందుకే వాడిని డైరెక్ట్గా నీకే పట్టించాలని ఈ పని చేశాను అని చెప్పి ఇంకా భద్ర చెప్తాడనమాట రిషితో. రిషి చాలా కోపంగా శైలేంద్ర దగ్గరికి బయలుదేరుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.